Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే సులువుగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. మేము ప్రతిరోజు 1 లీటర్ దాకా గేదె పాలు తెచ్చుకుంటామండి. వాటిని 2 టైమ్స్ మరిగించుకుంటామండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మీగడ కట్టే విధంగా ఒక 2 టైమ్స్ మరిగించుకుంటామండి. అలా సిమ్లో పెట్టి మరిగించుకోవడం వల్ల మీగడ అనేది బాగా కడుతుందండి. ఆ పాలు అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పెరుగు తోడు పెట్టుకోవడం కోసం కొంచెం పెరుగు వేసుకొని తోడు పెట్టుకుంటామండి. ఒక 8 అవర్స్ తర్వాత పెరుగు అనేది తోడుకుంటుందండి. ఆ పెరుగు మీద ఉన్న ఒక థిక్ లేయర్ ఉంటుంది కదండి మీగడ, అది వీడియోలో చూపించే విధంగా అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటామండి. నేను ఒక 15 డేస్కి ఒకసారి అలాగా నెయ్యి అనేది చేస్తానండి. చూసారు కదా, 15 డేస్ దాకా స్టోర్ చేసుకుంటే ఆ 2 బాక్సెస్ నిండా వచ్చేసిందండి మీగడ నాకు. ఇక్కడ మనం ప్యాకెట్ పాలు తెచ్చుకొని తోడు వేసుకుంటే పెరుగు అవుతుంది కానీ మీగడ అనేది రాదండి. ప్యాకెట్ పాలతో నెయ్యి చేసుకోవడం అనేది రాదు. ఇప్పుడు ఈ మీగడని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు బయటే కవ్వ అనేది దొరుకుతుందండి, వాటితో అయినా కానీ ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీని యూజ్ చేస్తున్నాను. మనకు కొంచెం క్వాంటిటీ ఎంత అయితే ఆ మిక్సీలో పడుతుందో అంత వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి వీడియోలో చూపించే విధంగా. తర్వాత ఇలా మీగడ వేస్తాము, రేపు వేస్తాము అని తెలిసినప్పుడు మనం ఈరోజు నైటే ఒక బాటిల్లో వాటర్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం నెయ్యి వేయాలి అంటే అందుకు మనకు కూల్ వాటర్ కూడా అవసరం అవుతుందండి. చూసారు కదా వీడియోలో, ఆ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసి మరి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. అలా హాట్ వాటర్ వేసినప్పుడు మిక్సీ పట్టుకోవడం వల్ల వెన్న అనేది మనకు బాగా వస్తుందండి ఈజీగా. మనం ఇక్కడ కూల్ వాటర్ ఎందుకు యూజ్ చేయాలంటే మనం మీగడ వేసేటప్పుడు ఏ టైంలో వేసినా వెన్న అనేది కరిగిపోకుండా ఈజీగా వస్తుందండి. మనం మధ్యాహ్నం అలా ఎప్పుడు వేసినా కానీ మీగడ వేసినప్పుడు వెన్న కరిగిపోకుండా అందులో వెన్న అనేది చక్కగా వచ్చేస్తుందండి. అందుకని మనం కూల్ వాటర్ని ఉపయోగిస్తాము. మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే వాళ్ళు పొద్దున్నే ఏ రోజు ఫ్రెష్ పెరుగుతో ఆ రోజు ఫ్రెష్ వెన్న చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఫ్రిడ్జ్లు ఇలాంటివన్నీ లేవు కదండి అక్కడ. ప్లస్ ఇట్లా మిక్సీలతో కాదండి, పెద్ద మనం పప్పు గిత్తి చూసారు కదా, పప్పు ఎనుపుకుంటాం చూడు, అలాంటి కట్టే ఉంటుందండి. అది పెద్దగా ఉంటుంది. దాంతో చిలికి వెన్న తీసుకునేవారండి. ఆ మజ్జిగ అనేది ఎవరికైనా పక్కన వాళ్ళకి షేర్ చేసేవాళ్ళండి. ఇప్పుడు అలాంటి కాలాలన్నీ పోయాయి.
చూసారు కదా, వెన్న అనేది రెడీ అయ్యిందండి మీగడ నుంచి. సో అలాగా వెన్న అనేది వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలోకి కొంచెం కూల్ వాటర్, కొన్ని నార్మల్ వాటర్ కలుపుకొని ఇలా అందులో ఉన్న వెన్ననంతా తీసేయాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ప్రెస్ చేయడం వల్ల దాంట్లో ఏమైనా మజ్జిగ అలా ఉన్నా కానీ వెళ్ళిపోతుందండి. సో అలా వీడియోలో చూపించే విధంగా వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన మీగడను కూడా మిక్సీ వేసుకోవాలండి. తర్వాత ఇదే విధంగా మిగిలిన మీగడ కూడా మిక్సీ పట్టుకొని అందులో ఉన్న వెన్నను తీసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా మనం మీగడను మిక్సీలో వేసి తిప్పేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఎక్కువ వేసినా కూడా ఒక్కొక్కసారి కరిగిపోతుందండి వెన్న అనేది. ఇంకొక జాగ్రత్త వచ్చేసి మనం మిక్సీలోకి వేసేటప్పుడు ఎంత కొంచెం తక్కువ క్వాంటిటీనే తీసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకొని అందులో నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టినప్పుడు అది మొత్తం చిట్లిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది కూడా కొంచెం జాగ్రత్త పాటించాలి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. నాకు ఒక దాదాపు ఒక 750 గ్రామ్స్ అంత గీ వచ్చిందండి నాకు. బయట నుంచి కూడా షాపుల్లో కానీ డిమార్ట్లలో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుందండి నెయ్యి. కానీ అది స్వచ్ఛమైన నెయ్యి లేదా అనేది మనకు తెలియదు కదా. ఎవరైనా మన ఇంట్లో చిన్నపిల్లలకైనా ఎవరికైనా పెట్టాలంటే కొంచెం భయం భయం ఉంటుంది కదండి. అందుకని మన చేతుల్లో మీదుగా మనం చేసుకుంటే ఈజీగా చిన్నపిల్లలకి పెట్టచ్చండి. ఎందుకంటే బయట ఫేక్ ప్రోడక్ట్స్ అనేవి చాలా వస్తున్నాయి. సో అందుకని నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. ప్లస్ మనం బయట కొనుక్కొచ్చుకునే దానికంటే ఇంట్లో చేసే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది నెయ్యిని పాల మీద మీగడతో కూడా తయారు చేస్తారండి. కానీ నెయ్యి అనేది పాల మీద మీగడతో చేసిన నెయ్యి కంటే పెరుగు మీద మీగడతో చేసిన నెయ్యి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పాల మీద మీగడ కూడా టేస్టీగానే ఉంటుంది, కానీ పెరుగు మీద మీగడతో వచ్చినంత టేస్టీగా అనేది ఉండదండి. నేను చూశాను రెండుకి డిఫరెన్స్, నాకు అది గమనించానండి నేను. ఇంకా నాకు బటర్ అనేది ఎక్కువ వచ్చిందంటే నేను కొంచెం ఈ వెన్న అనేది పక్క తీసి పెట్టుకుంటానండి. ఏదైనా బటర్ నాన్ చేసే కానీ పన్నీర్ బటర్ మసాలా చేసే కానీ యూజ్ అవుతుందని కొంచెం బటర్ పక్క తీసి పెట్టి నాకు కావాల్సినంత బటర్ని కరిగించుకొని నెయ్యి అనేది చేసుకుంటానండి. నాకు ఇది కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ చూశారు కదా, ఉన్న మీగడంతా నేను ఒక్కొక్కసారి కొంచెం కొంచెం వేసుకొని వెన్న అనేది తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో వేసుకోవాలని చెప్పాను కదా, మళ్ళీ అందులో నుంచి ఇట్లా మనం బాల్స్ లాగా చేసుకొని వీడియోలో చూపించే విధంగా ఇట్లా పైకి ఎగరేయాలండి. మనం నొక్కుతూ ఎగరేయడం వల్ల అందులో ఏమైనా వాటర్ డ్రాప్స్ ఉన్నా, మజ్జిగ డ్రాప్స్ ఉన్నా కిందికి వస్తాయండి. ఆ డ్రాప్స్తో అలాగే పెట్టి మనం నెయ్యిని కరిగిస్తే నెయ్యి అనేది టేస్టీగా ఉండదండి. అలా వీడియోలో చూపించే విధంగా చేస్తూ మనం బటర్ అనేది పక్కా చేసుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యిని కాచుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె సైజ్ కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోవాలండి. అలా పెద్దగా ఉండడం వల్ల నెయ్యి అయిన తర్వాత నెయ్యి అనేది పొంగిపోకుండా ఉంటుందండి. కొంచెం పెద్ద సైజు గిన్నెలో నెయ్యి అనేది కాచుకోవాలండి. కదా, ఆ విధంగా వెన్ననంతా వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఈ వెన్నను తీసుకొని మిగిలిన మజ్జిగను ఏం చేస్తానంటే, నేను మా గార్డెన్లో కరివేపాకు చెట్టు ఉందండి, దానికి పోస్తాను. ఈ మజ్జిగ అనేది కరివేపాకు చెట్టుకు పోయడం వల్ల కరివేపాకు చెట్టు బాగా వస్తుంది, మంచి హెల్తీగా కూడా పెరుగుతుందండి. ఈ చిన్న టిప్పు పాటించండి. ఒకసారి మీకు తెలియదంటే ఒకసారి పాటించి చూడండి, మంచి రిజల్ట్ వస్తే గిన నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వేయడం వల్ల ఆ చెట్టుకి ఏమన్నా జీడు ఉన్నా కానీ, లేకపోతే కొత్త చిగుళ్ళు రాలేదన్నా, చెట్టు అన్హెల్దీగా ఉన్నా కానీ ఇది పోస్తే చెట్టు అనేది బాగా వస్తుందండి. ఒకవేళ మీరు ఈ టిప్పును ఫాలో అయ్యి మీకు వర్కౌట్ అయ్యింది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా మీరు పెట్టే కామెంట్స్ చూసి నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ మనం మీ వెన్న అనేది పక్కన తీసినాం కదండి, నాకు కావాల్సినంత కొంచెం వెన్న పక్క తీసుకొని కొంచెం వెన్న అనేది నేను కరిగించుకుంటున్నాను. అందుకోసం మనం స్టవ్ పైన ఒక పెద్దటి బౌల్ వేసి అందులోకి ఇలా వెన్న వేసి కరిగించుకోవాలండి. మనం మన వెన్నను కాచేటప్పుడు ఒక గరిటె పెట్టుకొని మనం కలుపుతూనే ఉండాలండి, ఆ బటర్ అనేది మెల్ట్ అయ్యే వరకు. లేకపోతే అది అడుగు అంటుతుందండి. అలాగా మెల్లగా తిప్పుతూ బటర్ అనేది కరిగించుకోవాలండి. ఈ వెన్న కరిగించేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నా పర్వాలేదండి. ఎంతవరకు హైలో పెట్టుకోవాలంటే ఈ బటర్ మొత్తం అంటే ఆ వెన్న మొత్తం కరిగించుకునేంత వరకు పెట్టుకోవాలండి. ఆ వెన్న ముద్ద మొత్తం కరిగిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల అది అడుగంటుతుందండి. ఇంకా ఈ వెన్న కరిగించుకునే ప్రాసెస్ అనేది గ్యాస్ మీద చేయడం కంటే కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటుందంట అండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చెప్తుంటారు. ఒకవేళ అది అవైలబుల్ ఉంటే కట్టెల పొయ్యి అలా చేసుకున్నా పర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుందంట.
చూసారు కదా, వెన్న మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని గరిటెతో తిప్పుతూ ఉండాలండి. అది పొంగకోకుండా చూసుకోవాలండి. మీకు నెయ్యి అయ్యిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, చూసారు కదా, ఇలా బురుగు బురుగుగా చిన్న చిన్న వైట్ కలర్తో చిన్న చిన్న బుడగలు వస్తాయండి. అప్పుడైతే నెయ్యి అయినట్ల. ఇంకొక చిట్కా వచ్చేసి ఇక్కడ నెయ్యి అయ్యిందా లేదా తెలుసుకోవడానికి తమలపాకు ప్లస్ లేకపోతే కరివేపాకు కానీ పచ్చి తీసుకొని వాటర్లో వాష్ చేసుకొని దీంట్లో వేస్తే చిటపట అంటుందండి. అప్పుడు మనకి నెయ్యి అయ్యిందని తెలిసిపోతుందండి. చూసారు కదా, వైట్ కలర్లో వాటర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో. ఈ బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు స్టవ్ అనేది మీడియం నుంచి లోలో పెట్టుకోవాలండి. చూసారు కదా, అది పొంగపోకుండా చూసుకోవాలండి. ఇంక ఇలా అయితే నెయ్యి కంప్లీట్గా అయినట్లేనండి. ఇంకా కొంచెం ఎల్లోయిష్ నుంచి కొంచెం రెడ్ అయ్యేలాగా పెడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. లైట్ రెడ్ వచ్చేలాగా పెట్టాలండి. ఎక్కువసేపు పెడితే ఆ నెయ్యి అంతా మాడిపోయే అవకాశం ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ తమలపాకు వేసాను. ఇప్పుడు మనం నెయ్యిని వడగొట్టుకున్న తర్వాత ఈ తమలపాకు అనేది పక్కకు వస్తుందండి. అది తింటే క్రంచీగా సూపర్ ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీకు ఎప్పుడైనా తినకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అందులో తమలపాకు అనేది. ఇంకా అంతేనండి. స్టవ్ను ఆఫ్ చేసుకొని మనం ఈ నెయ్యిని అనేది వడకొట్టుకోవాలి. ఏదైనా ఒక స్ట్రైనర్లో పెట్టుకొని. ఎందుకు వడకొట్టుకోవాలంటే, వడకొట్టుకోవడం వల్ల ఏమైనా వేస్ట్ పార్ట్ ఉన్నా కానీ పక్కకు వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇంకా అలా పొంగిపోయే అవకాశాలు ఉంటాయండి ఫ్లేమ్ ఎక్కువ పెడితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, అంతేనండి. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇటువంటి వీడియోస్ ఏమైనా కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాను. గార్డెన్ ప్లస్ వంట వీడియోసే కాకుండా మీకు ఏమైనా ఎడ్యుకేషన్ పరంగా కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేస్తానండి. రీసెంట్గా గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా వచ్చింది కదా, వాటి గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏ పోస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ జోన్ బెస్ట్, అలా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. Bye friends.